నరసింహస్వామి గుడి వీడియో దీనికి వస్తే పైన గుడి కనిపిస్తుంది. గుడి చుట్టూ మంటలు తగులుకునే పెద్ద ఎవరో అగ్గి పెట్టినారు కొండకు. చాలా జాగ్రత్తగా నడచాలి వచ్చే భక్తులైనా గుడికి. డౌన్గా ఉంది, దొల్లినామంటే కింద పోయి పడతాం, యాడ నిలవడం మళ్ళా. ఇటాటి నవారా ఏడు నవార్లా ఏడు నవార్లు ఇచ్చినా కూడా అంత లోతుందంట ఇది. ఏడు నరసింహస్వామి పాదముద్రలు ఇవి. స్టార్టింగ్ మనకు చుట్టూ వచ్చేసి కోట గోడలే కనిపిస్తాయి, గుడి లోపల ఉంటుంది. మనం ఇక్కడ ఉండేది నరసింహస్వామి అనుకున్నాం, కాదంట మల్లేశ్వర స్వామి అంట. ఈ విగ్రహం కూడా మనకు గుండంలో అయితే దొరికింది. అక్కడ కూడా ఆ గుండంలోనే వాటర్లో అయితే దొరకడం జరిగింది ఆ విగ్రహాలు. ఎవరికైనా పిల్లలకు ఆరోగ్యం బాగాలేకపోతే దీని మీద పడబెట్టి అంటే పడుకోబెట్టి పొల్లిస్తారంట, అట్లా ఇట్లా హెల్త్ బాగుండేదానికి. చూడండి మనం వెళ్ళే దారిలోనే ఎంత మంట వచ్చిందో అగ్గి కొండకు పెట్టిందానా. ఈ మొత్తం మా గుడి పైన ఉంది, ఇట్నే వస్తుంది మంట చూడు, బా భలే షాక్ వస్తుంది. పైన గుడి కనిపిస్తుంది, గుడి చుట్టూ మంటలు తగులుకునే పెద్ద ఎవరో అగ్గి పెట్టినారు కొండకు. పాపం అటు చూడండి ఎన్ని పక్షులు అసలు చూడండి, ఆ పొగలోనే తిరుగుతాయి, ఎన్నో చనిపోయి ఉంటాయి నాకు తెలిసి ఆ అగ్గిలో. ఎవరు చేసినారేమో కానీ ఎండ పొద్దున వచ్చేసి బాగా కాలిపోతున్నాయి. ఈ గుడికి దగ్గరలోనే కిందలోనే మంటలు పెద్ద మంటలు లేచినాయి. ఈ పక్షులంతా ఇక్కడ అల్లా తిరుగుతూనే ఉన్నాయి, అగ్గికేమో వేడికి తట్టుకోలేక అన్నీ తిరుగుతున్నాయి. ఒకసారి గుడి దగ్గరికి అయితే వెళ్ళి చూద్దాం రండి. పైకి వెళ్ళి ఇక్కడి నుంచి మనం నడుచుకుంటా పోవాలి. బైక్ అయితే అక్కడ పెట్టేసినాము, ఆడుంది గుడి. ఈ కడ్డీల ద్వారా మనం నడుచుకుంటా పోవాలి సపోర్ట్ చేసుకొని, అంతే ఏం లేదు. అంటే జారుతుందని వచ్చే భక్తులకు బలంగా పట్టుకొని నడిచేదానికి కడ్డీలు అయితే ఏర్పాటు చేసినారు. డ్రిల్లింగ్ చేసి రాయికి బిగించినారు ఇక్కడ. బా కాళ్ళు ఇప్పటికే టైట్గా పట్టుకుని పైకి ఎక్కుతూ ఉంటే. అక్కడ చూడండి మంట ఎలా వస్తుందో. ఆమె ఒక ఆమె పెద్దమ్మ ఆర్పుతుంది, మళ్ళీ తగ్గుకు మాడి చెట్ల లేక వస్తాయని ఎట్లెట్నో తెలియదు. యోహానన్న ఆడ చూపించిన అన్ని కొండలు ఎక్కేటే చూపించాను ఈ పొద్దు. మనకు నరసింహస్వామి గుడి అయితే పైన ఉంది, చాలా కష్టమన్నాడు. చూడండి మనం వెళ్ళే దారిలోనే ఎంత మంట వచ్చిందో అగ్గి కొండకు పెట్టిందానా. ఇక్కడ పైపులు ఉన్నాయి కానీ ఇనుప పైపులు అయిందానా ఏం కాలిపోవడం లేదు. ఈ మొత్తం మా గుడి పైన ఉంది, ఇట్నే వస్తుంది మంట చూడు, బా భలే షాక్ వస్తుంది.
అబ్బా బాబా బాబా దేవుడా, ఎనుకు ముందు మంటలు చుట్టుకునే మాకు, అటు లేదు ఇటు లేదు. అసలుకు స్టెప్స్ దగ్గరే మంట, పెద్ద మంట. ఒక ఆమె అయితే వాళ్ళ తోట లేకపోతుందేనేమో మంట అంతా ఆర్పుతుంది, కానీ పెద్ద మంటని ఏడవుతుంది మార ఆర్పడానికి. అట్నే వస్తుంది మంట అది, చిన్నగా జాగ్రత్త. ఏదో గుడి లేకపోకుండా చుట్టూ మంటలు పెట్టినట్టుంది మాకు.
ఈ కోట గోడలు పడిపోయినాయి.
ఎంత కోట గోడలా?
గోడలు ఒకప్పుడు పడిపోయినాయి అనమాట.
ఆహా,
ఇదో అక్కడ గోడలు బాగా అంతా కోట గోడలు.
అవునవును, ఆ గోడలు చూపినా ఈ మంట ఆరిపోయే వరకు లేట్ అయిపోతుంది బాగా. అర్రే రే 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 చిన్నగా చిన్నగా బాగా దావలో మంట, పొగలో అంతా కళ్ళు మంటలు పొగేటుకు. ఇంకా ఇక్కడైతే మంట రాదు. ఏం చదువుతాను తమ్ముడు?
BTech first year.
BTech first ఇయరా? చూసినావా ఎప్పుడన్నా మా వీడియోస్?
తెలియదు, ఇప్పుడే చెప్పాడు మీ గురించి.
ఆహా,
ఇప్పుడు ఫాలో
చూడు కింది నుంచి ఎంత పైకి ఎక్కించామో ఒకసారి చూడండి. ఏ ఊరు అది?
ఇది నగిరన్న,
నగిరియా? నగిరి గ్రామం నుంచి వచ్చినాం. నెక్స్ట్ ఊరు గుంతరాజపల్లి.
అది గుంతరాసిపల్లి.
ఇంకా పోతుందా పల్లెలు గిట్లా? చాలా పల్లెలు ఉన్నట్టుండే చూస్తా అంటే మనకంతా.
గోడల గురించి చెప్పు.
ఏమి గోడల గురించి? కోట గోడలా? బాగున్నే గోడల గురించే మనం పట్టించుకోవడం లేదు, ఇంకా పగిలిపోయిన కోటల గురించి మనం పట్టించుకుంటామా?
దీని గురించి చెప్పేదేంలే, దారి పోవడానికి దారి పెట్టినారు.
పోవడానికి దారి. ఇప్పుడు ఈ వారం పాటు ఎవరన్నా నడుచుకుంటా పోయే వాళ్ళు కింద పడడం అట్లా ఏం జరగలే, జాగ్రత్తగా వెళ్తారులే.
ఏం జరగలేదు, ఏం జరగలే ఇప్పటివరకు. అందుకని ఇది మామూలుగా సేఫ్టీకి ఇది కట్టించారు మొన్న.
వర్షం వచ్చేదంతా పారుతుందా వాటర్?
పోతుంది.
చాలా జాగ్రత్తగా నడచాలి వచ్చే భక్తులైనా గుడికి. డౌన్గా ఉంది, దొల్లినామంటే కింద పోయి పడతాం, ఏడ నిలబడం మళ్ళా. శివరాత్రికి అందుకు బాగా వస్తారా?
శివరాత్రికి జరుగుతుంది ఇక్కడ.
కాళ్ళు ముఖం కడుక్కొని లోపలికి పోదాం.
అది ఇస్తాం.
చల్లగా ఉన్నాయి నీళ్ళు బాగా. ఏదో వేడికి నడిచి వచ్చినాము ఇప్పుడు దాకా.
Hi friends, welcome to Kadapa Nagireddy YouTube channel. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చిన పొలిమేరపల్లి అనే ఊరిలో ఒక కోటలో లక్ష్మీ నరసింహస్వామి అయితే temple అయితే ఉంటుంది. ఈ చరిత్ర అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ వీడియో వచ్చేసి మనకు యోహాన్ రెడ్డి అన్న అయితే ఈ వీడియో తీసినాడు. ఇక్కడ కోటలో మనకు లక్ష్మీ నరసింహస్వామి గుడి ఉందని కూడా అన్ననే చెప్పి మనకు తోడుకొని వచ్చినాడు. చరిత్ర ఏందన్నా ఈ గుడి గురించి?
ఇక్కడ ఒకప్పుడు పాలెగాళ్ళు పరిపాలన చేసినారు. ఈయన బంగారుపాలెం నుంచి వచ్చినాడు ముద్దురామప్ప నాయుడు దొరవారు వచ్చి ఇక్కడ వెంకటప్ప నాయుడు అని ఒక దొర ఉన్నాడు ఇక్కడ పాలెగాడు. ఇక్కడ అంతా పదహైదు వందల ఎకరాలు వాళ్ళదే అనమాట మొత్తం.
మొత్తం
వాళ్ళు ఇక్కడ ఈ నగిరి నుంచి పరిపాలన చేస్తున్నారు. ఈయనకు వచ్చి అందరూ మగపిల్ల ఆడపిల్లలే, ఆడ సంతానం మగ సంతానం లేకపోవడం వల్ల ఈ బంగారుపాలెంలో ఉన్న ముద్దురామప్ప నాయుడు దొరవారిని వీళ్ళ కూతుర్ని వివాహం చేయడం వల్ల ఈ యొక్క కోట కూడా వాళ్ళ ఆధీనమైందనమాట. ఆయన ముద్దురామప్ప నాయుడు దొరవారు మళ్ళీ ఇక్కడి నుంచి కూడా పరిపాలన చేసినాడు.
అలాగే మనకు ఈ ఊర్లోకి వస్తానే గుడి మూత వేసినారు. కానీ పొలిమేరపల్లెలో ఈ పిల్లోని పిలుచుకొని వచ్చి కీసు కూడా పూజారి దగ్గర నుంచే కదా నువ్వు తీసుకొని వచ్చింది, తీసుకొని వచ్చినాడు.
అవునన్న.
చాలా హెల్ప్ చేసినాడు. ఏం పేరు నీ పేరు?
Vijay Kumar Naidu, BTech first year అన్న.
Vijay Kumar. ఏం చేస్తా అంటారు? BTech first year. పోదామా లోపలికి?
వెళ్దాం అన్న.
ఓకే. ప్రజెంట్ మనం వచ్చేసి కోటలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి గుడికి అయితే వచ్చినాము. లోపలికి వెళ్ళి అయితే చూద్దాం రండి. స్టార్టింగ్ మనకు చుట్టూ వచ్చేసి కోట గోడలే కనిపిస్తాయి, గుడి లోపల ఉంటుంది. పూల మొక్కలతో స్వాగతం పలుకుతుంది గుడి. చాలా ప్రశాంతంగా ఉంది పైన అయితే. చుట్టూ మనకు బయట మనం వచ్చేటప్పుడు చూడొచ్చు, కోట గోడలు అయితే కనిపిస్తాయి చుట్టూ మనకు. బయట జయ విజయులు అయితే ద్వారం దగ్గరే ఉంటారు. అలాగే మనకు ముందు వినాయకుడు ఉన్నాడు ఇక్కడ. మనకు ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి అమ్మవారు ఒళ్ళోనే కూర్చోన్నాడు స్వామికి, శివుడు. ఇక్కడ మనకు అటుపక్క ఇటుపక్క ఒక విగ్రహాలు అయితే కనిపిస్తున్నాయి కదండి. బయట వచ్చేసి దోణిలో దొరికినట్టు, అంటే గుండంలో నీళ్ళలో గుండంలో పైకి లేచినట్టు ఆ విగ్రహాలు వచ్చేసి. ఆ పక్కన్న విగ్రహము, ఈ విగ్రహము. ఇక్కడ కూడా నరసింహస్వామి అనే చెప్తున్నాడు. మళ్ళీ నేను కాదేమో అనుకుంటున్నా, కానీ నరసింహస్వామి అంటున్నారు. ఆ రెండు విగ్రహాలు అక్కడ గుండంలో నీళ్ళల్లో అయితే దొరికినాయంట. ఇక్కడ నరసింహస్వామి పైన కూడా ఇది బాగా అంటే పురాతనమైన గుడి ఇది. బయట రంగులు వేసినారు కానీ మనకు చూనికి అలా ఉంది. లోపలికి వచ్చి చూస్తేనే పాతదనం ఉట్టి పడుతుంది ఇక్కడ. ఇప్పుడే దీపం అంతా బాగా పకడ్బందీగా చేస్తున్నారు పూజలు అయితే, ఇక్కడ ఇబ్బంది లేదు. సరే, మనం ఇక్కడ ఉండేది నరసింహస్వామి అనుకున్నాం, కాదంట మల్లేశ్వర స్వామి అంట. ఈ విగ్రహం కూడా మనకు గుండంలో అయితే దొరికింది. అక్కడ కూడా ఈ రెండు విగ్రహాలే మనకు అక్కడ గుండంలో దొరికిన విగ్రహాలు. ఓకే, బయటికి వెళ్ళి ఇంకా కొన్ని ప్రదేశాలు అయితే ఉన్నాయి, చూద్దాం బండి.
అలాగే ఇక్కడ మనకు ఒక చక్రం అయితే కనిపిస్తుంది చూడండి. ఇక్కడ ఎవరికైనా పిల్లలకు ఆరోగ్యం బాగాలేకపోతే దీని మీద పడబెట్టి అంటే పడుకోబెట్టి పొల్లిస్తారంట, అట్లా ఇట్లా హెల్త్ బాగుండేదానికి. ఈ విగ్రహం కూడా అక్కడ ఆంజనేయుని విగ్రహము అక్కడే గుండంలో దొరికింది. ఇది కూడా పాత పురాతనమైన విగ్రహం బాగా. ఓకే, ప్రశాంతంగా ఉంది పైన అయితే, బాగా చల్లటి గాలి. చుట్టూ పెయింట్ వేయడం వలన ఆ పాతదనము కోల్పోయింది బాగా గుడి. మనకు నాగులు పుట్ట అయితే ఉంది. ఒకసారి డ్రోన్ వేసి చూద్దాము, బాగా కనిపిస్తుంది గుడి మొత్తము. కోటలో కోట లోపల ఉన్న గుడి ఇది. పాలెగాళ్ళు పాలించినారంట చాలామంది ఇక్కడ.
ఇక్కడ ఉన్న దొరవారు యాదరకొండ పాలకాడు ముద్దురామనాయుడు దొరవారిని బ్రిటిష్ వాళ్ళు పద్దెనిమిది వందల నాలుగు పద్దెనిమిది వందల నాలుగో సంవత్సరంలో కల్లయ్యబండ అడవులలో వారిని ఉరితీసినారనమాట ముద్దురామనాయుడు దొరవారిని. అంటే ఈయన పాలగాడు కాబట్టి అందరు పాలగాళ్ళు లొంగినా ఈ పాలగాడు వచ్చేసి ముద్దురామనాయుడు దొరవారు వచ్చేసి లొంగడం లొంగలనమాట. చివరికి ఒక కుట్ర ద్వారా ముద్దురామనాయుడు దొరవారిని ఆ కల్లయ్యబండ అడవులలో ఉరి తీసినారు, పట్టుకొని వాళ్ళని అతన్ని ఉరి తీసినారు అక్కడ. ఆ తర్వాత వీళ్ళ వాళ్ళ వంశస్థులంతా ఇక్కడే ఉండ వచ్చేసారు ఇక్కడికి. మామూలుగా ఇక్కడే ఇది కూడా వాళ్ళ పాలగాళ్ళ కోట కాబట్టి వాళ్ళ కోట కాబట్టి అక్కడ బంగారు పాలెం నుంచి చేసి ఆ ముద్దురామనాయుడు దొరవారి వాళ్ళ సంతానం అంతా తిరిగి మళ్ళీ ఈ యొక్క కల్ ఈ నగిరికోట వద్దకు వచ్చేసి మనం చూస్తా వచ్చేవాడు ఒక ఊరు నింది కదా, అక్కడే ఉన్నారనమాట. అంతకన్నా ముందు వాళ్ళు ఏం చేశారంటే ఈ గుడికి అవతల పాతపాలెం అని ఉన్నది, అక్కడ వాళ్ళ కట్టిన గోడలు అవన్నీ అట్టే ఉన్నాయన్నమాట.
అవులే.
మళ్ళీ అక్కడి నుంచి వాళ్ళు రోడ్డు పైకి వచ్చేసారు.
వీళ్ళు మూడో తరమా? మీరు ఐదో తరం.
వీళ్ళు వచ్చేసి ఐదో తరం ఐదో తరం. ఇప్పుడు మనము
వీళ్ళు ఐదో తరం వాళ్ళంట
ముద్దురామనాయుడు దొరవారి వాళ్ళ వంశస్థుల్లో ఐదో తరం అనమాట ఇతను ఈ పిల్లోడు బాబు.
ఈ పిల్లోడు. ఫ్రెండ్స్, మనకు అక్కడ నామాల దగ్గర ఒక గుండం అయితే ఉంది, నీళ్ళ గుండము. మనకు లోపల మనం చూసినప్పుడు కొన్ని విగ్రహాలు చూసినాం కదా, మల్లేశ్వర స్వామి, పక్కన నరసింహస్వామి, అలాగే ఆంజనేయ స్వామి. ఆ గుండంలోనే వాటర్లో అయితే దొరకడం జరిగింది ఆ విగ్రహాలు. అక్కడికి వెళ్ళి అయితే చూద్దాం రండి, మనము దగ్గరలోనే కదా, ఇంత దూరం వచ్చాము, అక్కడికి వెళ్దాం రండి.
చెప్పులు వేసుకో చెప్పులు వేసుకో చెప్పులు వేసుకో చెప్పులు.
ఎందుకు రండి చెప్పులు. దా తమ్ముడు పోదాం రా. ఏంటి ఇక్కడ విశేషాలు? కార్తీక మాసం బాగా జరుగుతుందా?
కార్తీక మాసంలో మలకల పున్నానికి కళ్యాణం, నరసింహస్వామి కళ్యాణము కళ్యాణం జరుగుతుంది.
మొలకల పుణ్యానికి కళ్యాణం చేస్తారు. ఓకే ఓకే
దాని తర్వాత అంటే ఈ శివరాత్రి, మళ్ళా వైకుంఠ ఏకాదశికి పొంగుపాలు పెడతారు అక్కడ.
ఓకే ఓకే.
ఈ దొనలో వచ్చేసి వీళ్ళ అక్క దేవతలు వచ్చి స్నానం చేసేవాళ్ళంట వచ్చి.
తమ్ముడు మేము బండి కింద పెట్టొచ్చాయంటే ఈయన కొండపైకి ఎత్తుకొని వచ్చినాడు, బండిని వేసుకొని వచ్చినాడు చూడు. గ్రేట్ నిజంగా. ఎట్లుంది దారి?
బాగుంటుంది కొంచెం పర్లేదు.
కొండపైకి వస్తుంది పూర్తిగా.
అదే ట్రాక్టర్లు అన్నీ వస్తూ ఉంటాయి.
ఆహా, Okay okay.
ఎట్లా ఇప్పుడు దీని మీద నుంచి వస్తుంది బండి? ఈ రాళ్ళు ఎట్లా వచ్చినారు మీరు?
ఈ రాళ్ళ అంటే నార్మల్ అన్న.
ఇక్కడ ఇది తీసుకో,
ఇక్కడ ఒక గుండం ఉంది కదా, ఏందన్నా ఈ గుండం చరిత్ర?
అది కోనేరు. వాళ్ళు అక్కదేవతలు ఇక్కడ స్నానం చేసేవాళ్ళంట అప్పుడు వచ్చి.
ఇక్కడ ఓకే ఓకే.
ఆ నీళ్ళు ఇప్పుడైతే లేవు, ఎండిపోయినాయి ఎండిపోయినాయి పూడిపోయింది అనమాట.
ఉన్నాయా నీళ్ళు వాటర్ ఇప్పుడు? లేదు, ఎండిపోయింది, బూడిపోయిందా? ఓకే ఓకే, అవునవునులే.
అక్కడ మెట్లు మెటికలు ఉన్నాయి, మెట్లు బాగున్నాయి పైకి ఎక్కేదానికి.
ఆహా,
ప్రస్తుతానికి అంత గడ్డి మొలిచడం వల్ల అట్లా అయిపోయింది.
అవునవును. జాగ్రత్త అన్న.
ఇవన్నీ ఇవన్నీ కో
లేవులే వాటర్ లేవు, చుక్క వాటర్ కూడా లేవు. ఇక్కడ గుండంలో అయితే ఉంటాయంట. ఇక్కడ దోన అంటారా మీరు?
దొన్న అంటారు, దొన్న దొన్న.
దోన దొన దొన. మనకు దొన అంటే తెలియదు, ఏమే కానీ తెలియదు. మనకు గుండం కానీ చెలిమి కానీ కోనేరు కానీ అంటే కానీ తెలుస్తాయి. కానీ అంటే కొన్ని ప్రాంతాలలో ఒక్కొక్క రకంగా పిలుస్తారు.
చెలిమి
దొన చాలా లోతుంది అది.
లోతు గురించి అనడం కన్నా దాంట్లో ఏదో ఎన్ని ఎన్ని నూకల అదేంది దాన్ని, ఆ నూక వేసా కూడా అది వెళ్తానే ఉందంట
ఏడు మంచాల
ఆహా,
కిందికి అంటా అంటారు. నాకు సరిగ్గా తెలియదన్న.
అవునవునులే. ఏడు మంచాల నవార వేసినా లోపలికి ఇచ్చినా కూడా ఇంకా పోతానే ఉందంట, అంత లోతుంది, ఎవరికి కూడా తెలియదంట అసలుకు. అబ్బబ్బా, ఈ ఈ గుండంలోనే మనకు ఆ విగ్రహాలు కూడా దొరికింది. ఎప్పటికీ నీళ్ళు అయితే ఉంటాయి. ఇంత కొండపైన ఇంత రాయిలో ఈ నీళ్ళు ఉండడం నిజంగా గ్రేటు.
మీరు ఆ వాటర్ తాగినా కూడా ఇది ప్యూరిఫై చేసిన డ్రింకింగ్ వాటర్ ఎట్లుంటుందో అట్లా ఉంటుంది.
కాదు, ఓకే సరే, ఒకసారి చూద్దాం నీళ్ళు ఇడిచి.
ఈడే ఈడే ఈడే
లేదు లేదు కాదులే, నీళ్ళు బాగుంటాయంట, చూద్దాం ఒకసారి. ఇటాటి నవారా ఏడు నవార్లా, ఏడు నవార్లు ఇచ్చినా కూడా అంత లోతుందంట ఇది.
ఏడు మంచాల లోతు,
ఏడు మంచాల, మంచాలు కాదులేనా, ఏడు నవార కట్టలు, ఏడు నవార కట్టలు.
ఏడు మంచాల నవాల లోతు.
నీళ్ళు కొంచెం కలర్ అయితే మారిపోయినాయి కానీ, అంటే ఉండి ఉండి ఒకే చోట
వాటర్
ఒకే చోట ఉండి ఉండి కలర్ మారినాయి నీళ్ళు, పచ్చగా అయిపోయినాయి. తాగకూడదు ఇప్పుడు ప్రజెంట్.
కోట కూడా
మొత్తం కోట గోడలు అలాగే ఉన్నాయి.
పాతపాలెం.
పొరపాటున పడితే రాలేరే బయటికి, చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక్కడికి వచ్చినప్పుడు,
ఇంతవరకు ఎవరు పడలేదు, పిల్ల వాళ్ళందరూ ఇక్కడికే వస్తూ ఉంటారు.
చాలా జాగ్రత్తగా ఉంటారులే. అంటే పడితే మనము ఎక్కి రావాలంటే కష్టం. పాదాలు ఇవి నరసింహస్వామి, నరసింహస్వామి పాదముద్రలు ఇవి. ఇక్కడ పూజలు చేసినారు. మనకి ఇక్కడి నుంచి కోట అయితే కనిపిస్తుంది చూడండి.
రోల్
బాగా చెట్ల మధ్యలో నుంచి బాగా కనిపిస్తూ ఉన్నాయి.
ఆ గుడిని కట్టిన వాళ్ళ అరుగులు అక్కడ ఉన్నాయి.
మ్హూ. ఇది అప్పట్లో పాలించిన వాళ్ళ వీళ్ళు రోలు దంచుకోవడానికి అట్లా ఉంటుంది.
రోల్ రోల్
ఓకే,
ఇంకా వాళ్ళే సమాధానం చూపిస్తారు.
ఇక్కడేముండే
అక్కడ వాళ్ళు కట్టించి ఆ గదే గుడిని కట్టించింటారు వాళ్ళు.
ఆ, ఆ, గుడిని కట్టించిన వాళ్ళ అరుగులు ఉన్నాయా?
అరుగులు అరుగులు అంటే ప్రస్తుతం కనబాల గడ్డి ఉంది కాబట్టి ఇక్కడ.
ఆహా. అవునవునులే. ఇక్కడ సమాధులా? మ్హూ. ఇక్కడ ఉన్నాయి, కాకపోతే గడ్డి ఉండడాన కనపడడం లేదు మనకు.
అవి రెండు ఉన్నాయి అక్కడ కొంచెం ఎత్తు ఎత్తు కనబడుతున్నాయి.
అవునవునులే.
ఆడొకటి ఆ ఒక్కటి
ఓకే ఓకే,
ఆ చెట్లలోనే ఉన్నాయి మామూలుగా.
అవునవునులే. అంటే ఇక్కడ పాలించిన వాళ్ళవి సమాధులు ఉన్నాయంట.